మా తమ్ముళ్ళు లైఫ్లో ఏదో సాధించేశారు అనుకుంటారు. ఏంటి, ఒక లేటెస్ట్ ఐఫోన్ దిగితే ఐఫోన్ తీసేసుకోవడం, రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకోవడం, లేదా కేటీఎం లేదా డ్యూక్, ఇవి తీసుకొని ఇటువంటివి ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ తీసుకొని లైఫ్లో మేము ఏదో సాధించేసాం, ఓడబొడిసాం అని అనుకుంటారు. కానీ మీరు దాన్ని సక్సెస్ అనరు. సక్సెస్ దేనంటారు తెలుసా? నీ దగ్గర ఒక నార్మల్ ఆండ్రాయిడ్ ఫోన్ ఉండి కూడా, ఏంది నార్మల్ ఆండ్రాయిడ్ ఫోన్ ఉండి కూడా నీతో వచ్చి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? సెల్ఫీ తీసుకుంటారు. ఆ సెల్ఫీ తీసుకునే వాళ్ళ దగ్గర ఐఫోన్ ఉంటుంది, లేదా సామ్సంగ్ అల్ట్రా ఉంటుంది, గూగుల్ పిక్సెల్ ఉంటుంది. ఇటువంటి ఫోన్లతో నీతో ఒకడు వచ్చి సెల్ఫీ తీసుకొని వెళ్ళా అనుకోండి, దాన్ని సక్సెస్ అంటారు. అంతేగాని ఈఎంఐలో బైక్ తీసుకోవడం, ఈఎంఐలో ఐఫోన్ తీసుకోవడం, ఇంట్లో అమ్మా నాన్నని ఏడిపించి నువ్వు తీసుకుంటా.